పుష్ప 2 ట్రైలర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Super star Mahesh Babu trailer గురించి మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. పుష్ప 2 ట్రైలర్పై మరి ఇలా మాట్లాడతారని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అంటే ఎనలేని అభిమానమట. అల్లు అర్జున్కి సంబంధించి ఎలాంటి సినిమాలు వచ్చినా నేను ఖచ్చితంగా చూస్తూనే ఉంటాను. అల్లు అర్జున్ యాక్టింగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం అంటూ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే రీసెంట్గా సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప 2కి సంబంధించి ట్రైలర్ రిలీజ్ అవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతూ ఉన్నారు. లేటుగా వచ్చినా లేటెస్ట్గా ఉంటుంది మరి పుష్ప 2 ట్రైలర్ అంటూ. అంటే పుష్ప 2 కంటే ఎన్నో సినిమాలు ముందు వచ్చి ట్రైలర్ వచ్చినప్పటికీ కూడా లేటుగా మొదలుపెట్టినప్పటికీ మరి పుష్ప 2 లేటెస్ట్గా రావడం నాకు సంతోషాన్ని ఇస్తుంది. పుష్ప 2 ట్రైలర్ చూస్తే మాత్రం మతిపోయేలాగా ఉంది. నిజంగా ట్రైలర్ ఇలా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పుష్ప 2 సినిమా ఎంతో ముందుగా మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డైరెక్టర్ సుకుమార్ ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ఇక దానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ రాదు కావచ్చు. తనకంటే వెనకకొచ్చిన అన్ని సినిమాలు ట్రైలర్ అవుతూనే ఉన్నాయి. కానీ ఈ సినిమా మాత్రం మరి ఇంకా రాలేదు ట్రైలర్. ఇక ఈ సినిమా ఇండస్ట్రీకి దూరమైనట్టే అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ట్రైలర్ చూస్తే మాత్రం మతిపోయేలాగా ఉంది. ట్రైలరే ఇలా ఉందంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవాలి అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు.